మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ విస్తృతంగా పర్యటించారు. ముందుగా తహసీల్దార్ కార్యాలయాన్ని సందర్శించారు. జూన్ 3 నుంచి భూభారతి రెవెన్యూ సదస్సుల నిర్వహణ ప్రణాళికకు సంబంధించి వివరాలను తహసీల్దార్ రజనీని అడిగి తెలుసుకున్నారు. అనంతరం రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని సిద్దిపేట రోడ్లో గల మల్లం చెరువు సుందరీకరణ చేపట్టాల్సిన వాటిపై ఇరిగేషన్ మరియు మున్సిపల్ అధికారులు కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మల్లం చెరువు పర్యాటక ప్రాంతంగా సుందరీకరణలో భాగంగా ప్రతిపాదనలు సిద్ధం చేసి సుందరీకరణలో greenery, plantation, CC road, plantation, fountain area, garden, parking స్థలాలకు సంబంధించిన వివరాలను ప్రజలు ఆహ్లాదకరంగా గడిపేందుకు నూతన హంగులతో చెరువులను పునరుద్ధీకరణ, సుందరీకరణ ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో irrigation EE Srinivas, tahsildar Rajani, municipal manager Srinivas, సంబంధిత సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన ఎస్పెషల్లీ రామాయంపేట మున్సిపాలిటీ అభివృద్ధిలో భాగంగా గౌరవ శాసనసభ్యులు గారు కూడా ఈ చెరువుని ఎట్లనా డెవలప్ చేయాలా, మంచిగా ఉన్న మున్సిపల్ ప్రజలందరూ కూడా ఆహ్లాదకరమైన వాతావరణంలో మంచి చెరువు డెవలప్ చేసినట్టయితే వాళ్ళందరూ వాకింగ్కి కానివ్వండి, సో రిక్రియేషన్ యాక్టివిటీ కానివ్వండి ఇక్కడ రావచ్చు అనేసి ప్రపోజల్స్ ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొని రమ్మని చెప్పడం లాస్ట్ టైం చెప్పడం జరిగింది. సో దానికి అనుగుణంగా మనం ఈ మల్లె చెరువును చూసినట్టయితే కూడా ఇక్కడ మంచిగా డెవలప్ చేయడానికి చాలా సౌకర్యాలు ప్రొవైడ్ చేయడానికి కూడా మంచి స్కోప్ ఉంది. సో అవన్నీ ఒకసారి పరిశీలించి municipal department plus irrigation department so వాళ్ళకి కొన్ని సూచనలు సలహాలు కూడా ఇవ్వడం జరిగింది. దాని విధంగా వాళ్ళు ప్రపోజల్స్ కూడా రెడీ చేస్తూ ఉన్నారు. తీసుకొని పోయి మరి దీన్ని ఒక మంచి ఆహ్లాదకరమైన ఒక మోడల్ చెరువుగా, సో ఇది ఒక మోడల్ చెరువుగా మనము డెవలప్ చేసినట్టయితే దీన్ని యూజ్ చేసుకొని మనం వేరే చెరువులు కూడా మెదక్ కాన్స్టిట్యున్సీలో కానివ్వండి, లేకపోతే మన జిల్లా వ్యాప్తంగా కానివ్వండి, వేరే దగ్గర కూడా చేసే ఛాన్స్ ఉంటుంది. సో ఎస్పెషల్లీ చెరువులో చూసినట్టయితే మనము మంచి లైటింగ్ సిస్టమ్, సో మంచి గ్రీనరీ అవన్నీ డెవలప్ చేసుకొని చెరువుని ఇంకా కొద్దిగా క్లీన్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. సో దానికి సంబంధించి ఎస్టీపీ ప్రపోజల్స్ కూడా రెడీ చేయమని చెప్పడం జరిగింది. సో ఏ విధమైన డ్రైనేజ్ అవన్నీ ఇందులో కలిసినా కానీ అవన్నీ కూడా క్లీన్ చేసి ప్యూరిఫై చేసి ప్రాపర్ ప్యూర్ వాటరే మనకి ఇందులో వచ్చే విధంగా అవి ఎన్షూర్ చేసుకోవడం. సో దీంట్లో చెత్తా చెదారం ఏవి కూడా వేయకుండా అవి ఎన్షూర్ చేసుకోవడం, ఇక్కడ greenery plus other developmental activities అంతా కూడా టేకప్ చేసి ఒక మోడల్ చెరువుగా తయారు చేయడానికి ఏమేమి చర్యలు తీసుకోవాలనో అవన్నీ కూడా తీసుకోవడానికి మరి మున్సిపల్ ఇరిగేషన్ శాఖ వాళ్ళ ప్రణాళికలన్నీ కూడా వాళ్ళు సిద్ధం చేయడం జరుగుతుంది. సో అది.